జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో గోరింటాకు కథ లేదా పార్వతీదేవి కథ గురించి మనము తెలుసుకోవాలండి. గోరింటాకు అంటే మహిళలకు ఎంతో ఇష్టమో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. మహిళలకు గోరింటాకు మధ్య అవినాభావ సంబంధము ఎంతో ఉంది. స్త్రీలకు సౌభాగ్యాన్ని గుర్తే గోరింటాకు. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. ఇంతటి విశిష్ట కలిగిన గోరింటాకు చరిత్ర ఏమిటి, గోరింటాకుకు అంత ప్రాధాన్యత రావడానికి గల కారణం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel and support my channel. పురాణాల ప్రకారము పార్వతీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకోవటానికి వెళ్ళింది. ఆ సమయంలో పార్వతీదేవి రజస్వల అయింది. ఈ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడటంతో అక్కడ ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికత్తెలు ఈ విషయాన్ని వెంటనే పార్వతీదేవి నాన్న అయిన పర్వతరాజుకు చెప్పారు. అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడటానికి వనానికి చేరుకుంటాడు. చూస్తూ ఉండగానే ఆ చెట్టు పెరిగి పెద్దదయింది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆకు కోసిన వెంటనే పార్వతీదేవి వేళ్ళు ఎర్రగా పండుతాయి. అది చూసిన పర్వతరాజు, అయ్యో నా కూతురి వేళ్ళు కందిపోయాయి అని బాధపడతాడు. అప్పుడు పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కలగలేదు నాన్న, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా కనిపిస్తుందని పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. అదేవిధంగా పార్వతీదేవి రజస్వల అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలను కూడా తొలగిస్తుంది. గోరింటాకు ఎరుపుదనం వల్ల ఎంతో అలంకారంగా అలంకారకంగా కాళ్ళు చేతులకు ఈ ఆకు అలంకరించుకునేవారు గోరింటాకుకు ఇంతటి ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమ పెద్ద సందేహము వ్యక్తం చేస్తుంది. అయితే ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం కలిగిందట. స్త్రీలు నుదుటిన కూడా ఈ ఆకుతో బొట్టుగా పెట్టుకుంటారేమో, అప్పుడు తన ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని పార్వతీదేవితో కుంకుమ అంటుందంట. ఇది కేవలం చేతులు కాళ్లకు మాత్రమే పండుతుంది, నుదుటిన పండదు అని సెలవిస్తుంది పార్వతీదేవి. చాలామంది గోరింటాకు చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుతుంటారు. అయితే అవి మీ ఇంటికి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. మీరు నివసించే ఇంటికి ఎదురుగా మరీ ఉంటే దరిద్రం వెంటాడే అవకాశం ఉంది. స్త్రీలకు సౌభాగ్యాన్ని గోరింటాకే కాదు, ఇంకా చాలా ఉంటాయి. స్త్రీలు గాజులు వేసుకోవడం వలన ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు మరియు పచ్చరంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరి సంపదలను ప్రసాదిస్తుంది. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అస్సలు ధరించకూడదు.
ఈ రంగు గాజులు ధరిస్తే స్త్రీలకు ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతాయి. ఆడవాళ్ళు కనీసము అరడజను గాజులైనా తప్పక వేసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడి నుండి మట్టి గాజులను తప్పకుండా వాళ్ళు తెచ్చుకోవాలి. అలాగే స్త్రీలు మెట్టు ధరిస్తే శుభసూచకము, మంగళకరము. మెట్టెలు వెండితో తయారైనవి. వెండి శరీరం మీద ఉంటే చాలా మంచిది. వివాహిత స్త్రీలు దీర్ఘసుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు నుదుట కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. బ్రహ్మస్థానమైన నుదుటిపైన స్త్రీలు బొట్టు పెట్టుకోవడం వల్ల సకల శుభాలు జరుగుతాయని కూడా చెబుతారు. బొట్టు లేని ముఖం, ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలు చెప్తారు. అందుకే స్త్రీలు బొట్టు పెట్టుకోవటం తప్పనిసరి. మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతో మాత్రమే పెట్టుకోవాలి. అదే ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. అలా కాకుండా వేరే వేలుతో పెడితే ఎదుటివారి కర్మలు మీకు వచ్చి పడతాయి. అందుకే చూపుడు వేలుతో ఎదుటివారికి బొట్టు పెట్టాలని చెబుతూ ఉంటారు. కాటుక అనేది కూడా స్త్రీలకు ఉన్న సుమంగళ ద్రవ్యములో ఒకటిగా చెప్పబడుతూ ఉంటుంది. స్త్రీలు వారి ఐదవతనము కోసము కాటుక ధరిస్తారు. సూర్యకిరణాలు నేరుగా పడటం వలన కంటికి హాని కలుగుతుంది. కాటుక ధరించడం వలన కంటికి చలువ చేస్తుంది. కనుక సూర్యకిరణాలు పడిన కంటికి కంటికి ఎటువంటి హాని కూడా కలగదు. మన భారత సాంప్రదాయాలు, ఆచారాలలో మనకు తెలియని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉంటాయి. ఈ విషయాలను ఇప్పటికీ చాలామంది శాస్త్రవేత్తలు నిరూపించారు కూడా. గోరింటాకు అనేది చేతులు అందంగా కనిపించేందుకు మాత్రమే కాదండి, ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం కూడా ఉంటుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలాగా కూడా చేస్తుంది. స్త్రీల అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తాన్ని చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు వాటిలో ఉన్న వేడిని లాగేసి ప్రశాంతపరుస్తుంది. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయం అవుతాయని కూడా మన పూర్వీకులు మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఆడపిల్లలు చేతులు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడని మన అమ్మమ్మ నాయనమ్మల పిల్లలు చేతికి గోరింటాకు పెట్టిన వాళ్ళు ఇలా ఎందుకంటారు అంటే, ఆడపిల్లలు మారం చేయకుండా గోరింటాకు పెట్టుకోవడానికి ఈ మాట అనేది అనేవాళ్ళు. వివాహిత స్త్రీలు స్నానం చేశాక జుట్టును శుభ్రం చేసుకున్న చేతులతో నుదుటిపై కుంకుమ పెట్టుకోరాదు. రాత్రి పడుకునే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీంతోపాటు కుటుంబంలో ఉన్న విభేదాలు కూడా అన్నీ కూడా తొలగిపోతాయి.
ఏ ఇంట్లో అయితే స్త్రీ కళ్ళలోంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉంటాయి. సాంప్రదాయపరంగా, ఆరోగ్యపరంగా మంగళసూత్రాలు, మెట్టెలు, బొట్టు, గాజులు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చిపెడతాయి. మంగళసూత్రం ధరించిన వాళ్ళకి వలన స్త్రీకి ఎక్కడలేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను, నెగ్గగలను అనే ధైర్య సాహసాలు కూడా కలుగుతాయట. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.